Welcome to our channel. ఐదు వందల ఏళ్ల నాటి మహాపురుష రాజయోగంతో పంచమహాపురుష రాజయోగంతో ఈ రాశుల వారికి అద్భుతాలు చూడబోతూ ఉన్నారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అత్యంత శక్తివంతమైన రాజయోగం ఇది. జ్యోతిష శాస్త్రంలో దీని ప్రాముఖ్యత కలిగిన రాజయోగము. కొన్ని రాశుల వారి జీవితంలో కొన్ని కీలకమైన మార్పులు వస్తాయి. ఈ రాజయోగం ఐదు వందల ఏళ్ల తర్వాత ఏర్పడుతుంది. దీంతో ఏ రాశుల వారి అద్భుతాలు చూడబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క యోగంతో మేషం, వృషభం, మిథునం రాశుల వారి జీవితంలో కీలకమైన అవకాశాలు రాబోతూ ఉన్నాయని, ఆర్థిక పరంగా ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయని చెప్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్ర ప్రకారమే ఈ యొక్క శక్తివంతమైన రాజయోగం ఈ రాశుల వారిపై ఏర్పడుతుంది. ఈ శక్తివంతమైన గ్రహాలు సొంత రాశిలో ఉన్నప్పుడు పంచమహాపురుష యోగం ఏర్పడుతుంది. దీని ప్రభావం కొన్ని రాశుల వారిపై సానుకూల ప్రభావం ఇస్తుంది. మరికొన్ని రాశుల వారి జీవితంలో ప్రతికూల ప్రభావం ఇస్తూ ఉంటుంది. మకర రాశి వారు, ముఖ్యంగా మకర రాశి వారికి ఈ యొక్క పంచమహాపురుష రాజయోగం కీలకమైన మార్పులు సంభవిస్తాయి. వీరికి ఎన్నో రకాల లాభాలు రావటం ప్రారంభం అవుతుంది. అంతేకాకుండా ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అలాగే వీరి జీవితంలో అనుకున్న పనులు అనుకున్నట్లుగా సాధించబోతూ ఉన్నారు. మేషరాశి వారు, ఈ రాశి వారికి యొక్క సమయంలో అద్భుతమైన అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా వీరికి అదృష్టం విపరీతంగా ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. అంతేకాకుండా ఆరోగ్యము బాగుంటుంది. వృషభ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి యొక్క సమయంలో అదృష్టం తోడు విపరీత రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క వృషభ రాశి వారి కెరీర్ సంబంధించిన జీవితం కూడా చాలా బాగుంటుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు తొలగిపోతాయి. మిథున రాశి వారికి కూడా ఈ యొక్క సమయంలో విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా వీరికి ఆర్థికమైన ప్రయోజనాలు కలుగుతాయి. కొత్త ఆదాయ వనరులు ఏర్పడతాయి. దీనివల్ల సంపాదన ఊహించిన రీతిలో పెరుగుతూ ఉంటుంది. అలాగే కెరీర్ కూడా పురోగతిలో ఉంటుంది. ధనుసు రాశి జాతకులు, ధనుసు రాశి జాతకులకు ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. జీవితం అద్భుతంగా ఉంటుంది. ఖర్చులు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అనుకున్నది అనుకున్నట్లు సాధిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.